విశాఖలో మంత్రి గంటా శ్రీనివాసరావు ఇంటిని మధ్యాహ్న భోజన పథకం మహిళా కార్మికులు ముట్టడించారు. మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేటు ఏజెన్సీలకు అప్పచెప్పే ప్రయత్నం ఆపాలని డిమాండ్ చేశారు. కనీస వేతనం 5,000కు పెంచడంతో పాటు మెనూ ఛార్జీలు కూడా పెంచాలని డిమాండ్ చేశారు. మహిళా కార్మికుల నిరసనలతో గంటా ఇంటి దగ్గర పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీనికి సంబంధించి మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి అనురాధ మనకు అందిస్తారు.
మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పగించడాన్ని నిరసిస్తూ ఈరోజు విశాఖపట్నంలో మంత్రి గంటా శ్రీనివాసరావు ఇంటి ముందు మధ్యాహ్న భోజన పథక కార్మికులంతా కూడా, మహిళలంతా కూడా పెద్ద ఎత్తున వాళ్ళ నిరసనని తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికే పలుమార్లు మేము మా విజ్ఞప్తిని చెప్పినప్పటికీ కూడా కనీసం వీళ్ళు మా మీద కనికరం చూపకుండా ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైన చర్యగా వాళ్ళంతా కూడా భావిస్తున్నారు. అయితే పెద్ద ఎత్తున ఇక్కడ మనతో కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు మీరు చాలాసార్లు ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది, అయినప్పటికీ కూడా ప్రైవేట్ ఏజెన్సీల పరం చేసే పరిస్థితి అయితే నెలకొంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు?
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకాన్ని 71 క్లస్టర్లుగా చేసి ఏక్తా శక్తి ఢిల్లీ సంస్థ, నవప్రయాస ఢిల్లీ సంస్థ, అక్షయ ఇస్కాను కర్ణాటక బేస్ వాళ్ళు మొత్తం ఆ సంస్థలకి ఇచ్చేయటానికి రంగం సిద్ధం చేసింది. నోటీసులు కూడా జిల్లా కలెక్టర్లకి నోటీసులు కూడా ఇచ్చేశారు. ఏ జిల్లాలో ఎవరు ఏంటనేది కూడా ప్రిపేర్ చేసేశారు. ఈరోజు మేము దాదాపు 2 సంవత్సరాల నుంచి ప్రైవేట్ సంస్థలకు ఇవ్వద్దని మేము ఫైట్ చేస్తూ ఉన్నాం. ప్రైవేట్ సంస్థలకు ఇవ్వద్దని పోరాడుతూ ఉన్నాం. పక్కన కర్ణాటక రాష్ట్రం వర్కర్ యూనియన్కి సంతకం చేసి ఇచ్చింది. మేము ఇవ్వము అని చెప్పేసి ప్రైవేట్ సంస్థలకు ఇవ్వమని చెప్పి సంతకం చేసింది. మరి ఈ ప్రభుత్వానికి ఏమైంది? ఈ ప్రభుత్వానికి ఏమైనా మూటలు ముట్టినాయా? చంద్రబాబు నాయుడికి, గంటా శ్రీనివాస్కి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఆందోళన చేస్తూ ఉంటే పక్కకు పెట్టేసి మొత్తం ఆయన ఎవరైతే ఈ పథకాన్ని అమలు చేయమని డ్వాక్రా గ్రూప్ సభ్యుల్ని నియమించాడో వాళ్ళని మీరు అవసరం లేదు ఇళ్ళకు పొమ్మని చెప్పి ఈ రోజున వాళ్ళకి ఇవ్వటానికి కారణం ఏమిటి? మేము ఇవాళ దీని మీద పెద్ద ఎత్తున రేపు ఆగస్టు 6వ తారీఖున vijayawadaకి చలో vijayawada కార్యక్రమం పెట్టాం. ప్రభుత్వం విరమించుకునేదాకా మేము vijayawada వీధుల్లోనే ఉంటామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అమ్మ చెప్పండి, మీరు చాలా అష్టకష్టాలు పడి మధ్యాహ్న భోజన పథకాన్ని, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఇప్పుడు ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్తే మీ పరిస్థితి ఏంటి? మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నామండి. ఈరోజు దేన్ని ఆశించి మీరు అక్షయ పాత్ర, నాంది, నవప్రయ సంస్థలకు ఇస్తున్నారనేది మాకు సమాధానం కావాలి. ఎందుకంటే 16 సంవత్సరాల నుండి మేము అప్పులు చేసి ఎదురు పెట్టుబడి పెట్టి పిల్లలకి ఎదురు పెట్టుబడి పెట్టి 6 నెలలు 5 నెలలు బిల్లులు రాకపోయినప్పటికీ మా సొంత డబ్బులతో మేము ఈ పథకాన్ని పిల్లలు మా పిల్లలు అనుకొని మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఈ పథకాన్ని వాళ్ళు ఇచ్చినటువంటి కమిషన్స్ ఏవైతే ఉన్నాయో కమిషన్స్ కోసం కక్కుర్తిపడే ఈరోజు ఈ పథకాన్ని ఇచ్చేస్తున్నారు. వేలాది మంది కార్మికుల్ని వేళ రోడ్డు మీదకి నెట్టేశారు. చంద్రబాబు నాయుడు కరెక్ట్ ధోరణి కాదు. మిగతా రంగాలను ఎలా గుర్తించవు, మిగతా రంగాలకు ఉన్నటువంటి నీకు లింక్ ఏంటి, ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు చేసిన తప్పు ఏంటనేది చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. గంటా శ్రీనివాసరావు గారు చాలాసార్లు మేము విన్నవించాం, ఆలోచిస్తామని చెప్తున్నారు తప్ప మధ్యాహ్న భోజనం గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. మధ్యాహ్న భోజన పథకం సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి, ఎక్కడ వంట అక్కడే చేయాలి, ఎవరు పక్కన వేరే చోట్ల చేయకూడదు. మరి ఎక్కడ వంట అక్కడే చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేస్తే ఇక్కడ ఎందుకు చేస్తున్నారు? ఇంకోటి ఏంటంటే దేశవ్యాప్తంగా ఎక్కడ ప్రైవేట్ సంస్థలకు ఇవ్వలేదు, దేశవ్యాప్తంగా ఎక్కడా లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చంద్రబాబు నాయుడు ఎందుకు ఇంకా కంకణం కట్టుకున్నాడు?
అసలు చెప్పండి, మీకు ఎంత వస్తుంది మంత్రి, మీకు ఎంత శాలరీ వస్తుంది, మరి మీరు ఏం డిమాండ్ చేస్తారు?
మేము ఏం డిమాండ్ చేస్తున్నామండి? ఆ చంద్రబాబు నాయుడు మాకు ఒక మహిళలను గుర్తించాడు. మహిళలను గుర్తించినందుకు ఆడపడుచులారా అన్నీ మీకే అన్నాడు. మాకు 5 పైసలు లాభం చూపించలేదు. కష్టము 8 సంవత్సరాలు యాతన లేకుండా చేశాము. తర్వాత 1000 రూపాయలు యాతన అదేనా లేదు. మా నుంచే చదువులు ముందుకు వచ్చాయి. 16 సంవత్సరాలు మా వయసు ముసలాయింది. మేమేమైపోవాలా? రోడ్డు పడాలా ఇప్పుడు?
ప్రైవేట్ ఏజెన్సీల నిర్ణయాన్ని కనుక వెనక్కి తీసుకోకపోతే మహిళలంతా కూడా మరోసారి ఉద్యమించి ప్రభుత్వాన్ని గద్దెదించే ప్రయత్నం చేస్తామంటున్నారు. మరి ఏది ఏమైనా ప్రభుత్వం ఈ విషయంలో మరోసారి పునరాలోచించాలని వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్తో అనురాధ, hmtv, Visakhapatnam.
మరిన్ని అప్డేట్స్ చూద్దాం.